Akkineni Naga Chaitanya నటించిన లేటెస్ట్ మూవీ Majili box office దగ్గర 2 వారాలను పూర్తి చేసుకుంది. సెన్సేషనల్ కలెక్షన్లతో దూసుకుపోయిన ఈ సినిమా రెండో వారం అద్భుతంగా ముగించి ఓవరాల్ గా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. 2 వారాలలో సినిమా మొత్తం మీద 14వ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా 30 లక్షల వరకు షేర్ను సాధించగా, వరల్డ్ వైడ్ గా 14వ రోజున 36 లక్షల వరకు షేర్ను అందుకుంది. దాంతో రెండు తెలుగు రాష్ట్రాలలో సినిమా 2 వారాలలో 27.25 కోట్ల షేర్ను వసూలు చేయగా, వరల్డ్ వైడ్ గా సినిమా 2 వారాలలో 34.93 కోట్ల షేర్ను వసూలు చేసింది. Total వరల్డ్ వైడ్ గా సినిమాను 21.14 కోట్లకు అమ్మగా 22 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా ఓవరాల్ గా ఇప్పటి వరకు ప్రాఫిట్స్ ని చూసుకుంటే 13 కోట్ల లోపు ప్రాఫిట్ ను సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ గా నిలిచింది. Total వరల్డ్ వైడ్ గ్రాస్ 57.5 కోట్ల వరకు ఉంటుందని అంచనా. బాక్సాఫీస్ దగ్గర సినిమా 2 వారాలలో అద్భుతమైన వసూళ్లను సాధించి దుమ్ములేపగా మూడో వారంలో సుమారు 200కు పైగా థియేటర్స్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడో వారాన్ని కొనసాగించనుంది. ఏమాత్రం హోల్డ్ చేసిన టోటల్ రన్ లో సినిమా 38 కోట్లకు అటు ఇటుగా వసూళ్లతో పరుగును ముగించే అవకాశం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. మరి మూడో వారంలో సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్లను సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.